Vijayawada ఇంద్రకీలాద్రిపై అక్టోబర్ మూడు నుంచి దసరా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు తొమ్మిది అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తుంది. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పన్నెండు వరకు శరన్నవరాత్రులు. దశ విధాలైన పాపాలు హరించేది, అందుకే దశహర అంటారు. ఇదే వాడుకలో దసరాగా మారింది. దుష్ట సంహారం చేసి ధర్మాన్ని నిలబెట్టడమే శరన్నవరాత్రి ఉత్సవాల వెనుక ఉన్న ఆంతర్యం. ఏటా అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ ఏడాది అక్టోబర్ మూడు గురువారం మొదలయ్యే దసరా ఉత్సవాలు అక్టోబర్ పన్నెండు శనివారం విజయదశమి వరకు వైభవంగా జరుగుతాయి. vijayawada ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ ఏ రోజు ఏ అలంకారంలో దర్శనమిస్తుంది? ఆ అలంకారం వెనుక విశిష్టత ఏంటి? అక్టోబర్ మూడు గురువారం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. అభయహస్త ముద్రతో ఉండే బాలా త్రిపుర సుందరి అనుగ్రహం కోసం అమ్మవారి ఉపాసనకు బాలార్చన చేస్తారు. పదేళ్లలోపు బాలికలను పూజించి వారిని అమ్మవారి స్వరూపంగా భావించి నూతన వస్త్రాలు అందిస్తారు. బాలా త్రిపుర సుందరిని దర్శించుకుంటే మనస్సు, బుద్ధి, చిత్తం మలినం కాకుండా ఉంటుందని భక్తుల విశ్వాసం. అక్టోబర్ నాలుగు శుక్రవారం శ్రీ గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలం గాయత్రి. అందుకే ఆమెను వేదమాత అంటారు. పంచముఖాలతో దర్శనమిచ్చే గాయత్రి రూపాన్ని దర్శించుకుంటే సకల మంత్ర సిద్ధి కలుగుతుంది. అక్టోబర్ ఐదు శనివారం అన్నపూర్ణాదేవి. ఓ చేతిలో బంగారు పాత్ర, మరో చేతిలో పరమేశ్వరుడికి భిక్షను అందించే రూపంలో ఉన్న అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటే అన్నపానీయాలకు లోటుండదని భక్తుల విశ్వాసం. అక్టోబర్ ఆరు ఆదివారం లలితా త్రిపుర సుందరీదేవి. శ్రీ మహాలక్ష్మి, సరస్వతీదేవి ఇద్దరు చెరోవైపు వింజామరాలతో సేవిస్తుండగా చిరుమందహాసంతో చెరుగడ పట్టుకొని కూర్చునే లలితా త్రిపుర సుందరి దర్శనం సకల అభిష్టాలను నెరవేరుస్తుంది. అక్టోబర్ ఏడు సోమవారం మహాచండి. దేవతల కార్యసిద్ధికి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండి ఉద్భవించిందని పురాణాల్లో ఉంది. ఇంద్రుడి సింహాసనాన్ని రాక్షసులు లాక్కునేందుకు ప్రయత్నించినప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతలను ఆరాధించారు. అలా ఉద్భవించినదే ఈ అవతారం. మహాచండిని దర్శించుకుంటే వ్యవహార జయం, కీర్తి పెరుగుతుందని భక్తుల విశ్వాసం.
అక్టోబర్ ఎనిమిది మంగళవారం మహాలక్ష్మీదేవి. అష్టలక్ష్ములు మొత్తం కలిసి మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులను అనుగ్రహిస్తారు. ఈ అలంకారాన్ని దర్శించుకుంటే ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, విద్య, సౌభాగ్యం, సంతానానికి సంబంధించిన సమస్యలు దూరమైపోతాయి.
అక్టోబర్ తొమ్మిది బుధవారం సరస్వతీదేవి.
విద్యలకు ఆదిదేవత అయిన సరస్వతీదేవిని ఆరాధించేందుకు ఉపాసకులు, విద్యార్థులు భారీగా తరలివస్తారు. ఈ రోజు మూలా నక్షత్రం కావటంతో ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఈ రోజు నుంచి విజయదశమి వరకు అత్యంత విశేషమైన రోజుగా భావిస్తారు. అక్టోబర్ పది గురువారం దుర్గాదేవి. లోకాన్ని పీడించిన దుర్గమాసురుణ్ణి వధించిన దుర్గమ్మ స్వయంగా ఇంద్రకీలాద్రిపై అవతరించిందని ఆలయ చరిత్ర. దుర్గతులను పోగొట్టే ఈ అలంకారంలో ఉన్న అమ్మను దర్శించుకుంటే ఉత్తమ లక్షణాలు అలవడతాయని భక్తుల నమ్మకం. అక్టోబర్ పదకొండు శుక్రవారం శ్రీ మహిషాసురమర్దిని. మహిషాసురుడిని అంతం చేసిన శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని రూపంలో దర్శనమిస్తుంది. ఎనిమిది భుజాలు, ఎనిమిది ఆయుధాలతో సింహాసనంపై ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే శత్రుభయం ఉండదు. అక్టోబర్ పన్నెండు శనివారం శ్రీ రాజరాజేశ్వరి దేవి. శ్రీచక్ర అధిష్టాన దేవతగా శ్రీ రాజరాజేశ్వరి భక్తులను అనుగ్రహిస్తుంది. ఓ హస్తంలో చెరుకు గడతో, మరో చేతిలో అభయాన్ని ప్రసాదిస్తూ ప్రశాంత రూపంలో విజయదశమి రోజు దర్శనమిస్తుంది రాజరాజేశ్వరి దేవి. ఈ రూపాన్ని దర్శించుకుంటే భక్తులకు జన్మధన్యమైనట్టే.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.